హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to Swathi Vasu lifestyle. చూస్తున్నారు కదా, ఆరున్నర ఆరు ఆరు పది ఆరు పదహైదు అయితే అవస్తుంది అనమాట. మామూలుగా ఇల్లంతా క్లీన్ చేసేసి చూపించేదాన్ని కదా, ఇప్పుడు చూసారా ఇల్లంతా క్లీన్ లేదనమాట. ఇంకా ఈరోజు ఏమంటే ఒక హాఫ్ వన్ అవర్ లేట్గా లేసేసరికి ఇల్లంతా అలాగ ఉందనమాట. ఇంకా మామయ్యకి నేను అమావాస్య అనేసి పూజ అంతా చేసుకున్నాము. ఇంకా దేవుని ఇంకా దీపారాధన చేయలేదు. కిచెన్లో చూసినారా ఎన్ని సామాన్లు అట్లే ఉన్నాయన్నమాట. ఇంకా సామాన్లు ఇంకా నైట్ తినినవి అనమాట. ఇవి సుస్తుగా ఉంటే ఇంకా అట్లే పడుకునేసినాను, నైట్ తోమేసినాను అనమాట. ఇంకా ఉన్నవి ఇవన్నీ కూడా సామాన్లన్నీ తీసి పెట్టాలి. ఇంకా ఇంట్లో కూడా చెత్త నూకలేదన్నమాట, చూసినారా. ఇంకా అంతా అట్లట్లే ఉంది. ఇది వైట్ టైల్స్ కాబట్టి ఇంకా అట్లే కనిపిస్తుంది అనమాట. పైకి ఎత్తిచ్చి పాల ఆయన వచ్చేసి పాలైతే ఇచ్చేసి వెళ్ళి వెళ్ళిపోయినాడు. ఇంకా ఇంటి మొత్తం దివాలా పైన అంత చెత్త. ఇంకా నేను నా ఇంటి ముందర అయితే మా ఆయన టెంకాయ అయితే అమావాస్య అని కొట్టారు కదా, ఇంకా అది వచ్చేసి అట్లా చారలు చారలే పడింది అనమాట టెంకాయ అనేది. ఇంకా అట్లే గలీజ్గా ఉందన్నమాట. ఇది అంతా ఇదంతా కూడా చెత్త నూక్కొని నీట్గా అంతా క్లీన్ చేసుకోవాలన్నమాట. ఇంకా క్లీన్ చేసుకున్నాక మళ్ళీ ఇంకా దీపారాధన అయితే చేసుకోవాలి. ఇంకా వెంట వెంటనే స్నానం ఇంట్లో పనంతా చేసుకొని స్నానం చేసుకొని దీపారాధన అయితే అయిపోయింది అనమాట. చూసారు కదా, ఇంక ఇంటి ముందర చూసారా ఇలా ముగ్గు వేసుకొని ఇంకా ఇట్లా పెట్టేసి దీపాలు అయితే పెట్టుకున్నాను. ముగ్గు పిండితో వేయడం వల్ల ఏమవుతుందంటే మనకు టైల్స్ వల్ల చాలా త్వరగా వెళ్ళిపోతుంది అన్నమాట. ఇంకేం చేయడానికి లేదు కదా. ఇంకా చూసారు కదా, ఇంక ఇంట్లో కూడా దీపారాధన అంతా అయిపోయింది. శ్లోకాలు అయితే పక్కన పెట్టుకున్నాను. ఇంకా ఉన్న సామాన్లు అన్నీ కూడా నైట్తో పడుకున్నాడు తోమింది. ఇవి వచ్చి షింక్లో ఉన్నవన్నమాట. పాలు కూడా ఓ పక్క అయితే హీట్ చేస్తూ ఉన్నాను, నైట్ పాలు అనమాట. ఇంకా పొద్దున పాలు అయితే పెట్టలేదు, అవన్నీ అయిపోయినాయి.
అండి అందరికీ హ్యాపీ మండే అనమాట. ఇంకా సండే రోజు ఇంకా అమావాస్య అవన్నీ చూసినారు కదా. ఈ రోజు వచ్చేసి మండే అనమాట. మండే ఏమంటే నైట్ పని ఎక్కువ అయిపోయింది అనమాట. అంతే కదా, డే అంతా ఎక్కువ పని అంతా చేసుకున్నాను కదా, ఎందుకు కాళ్ళు అన్ని చాలా పెయిన్ వచ్చేసరికి ఇంకా ఊరికే కొన్ని సామాన్లు ఈ ట్రబ్బులో ఉన్నాయి చూసారా, కొన్ని సామాన్లు మాత్రం రుద్దేసి ఫుడ్ తినేసి పడుకునేసినాను అనమాట. ఇంక ఏంది కూడా క్లీన్ చేయలేదు. మామూలుగా ఇంకా పొద్దున లేసి ఇంట్లో అంతా పని కూడా చేసేసుకున్నాను అనమాట. పని అంతా అయిపోయింది. సెవెన్ థర్టీ అవుతుంది అనమాట. ఇంట్లో పూజారాధన కూడా అంతా అయిపోయింది అనమాట. ఇంకా ఏమంటే ఇంకా మండే కాబట్టి శివాలయానికి అయితే వెళ్ళాలండి. ఇంకా శివాలయానికి ఏమంటే హర్షి పాప నేను వస్తాననింది. ఇప్పుడు కన్నా హర్షి పాపను పిలుచుకొని వెళ్ళానంటే గన నాకు టిఫిన్ చేయడానికి లేట్ అయిపోతుంది అనమాట. ఇంకా అందుకోసం అనేసి ఒకేసారి టిఫిన్ చేసి దాన్ని శివాలయం పోయే దా రూట్లోనే అనమాట. శివాలయం కూడా స్కూల్ పోయే రూట్లోనే ఇంకా కాబట్టి ఇంకా అట్లే గుడికి వెళ్ళి దాన్ని అట్లే స్కూల్లో వదిలేసి నేను అట్లే ఇంటికి వచ్చేస్తాను. ఇంకా ఆఫ్టర్నూన్ రైస్ ఒక్కటి చేసుకోవాలన్నమాట. కర్రీ ఏమంటే నిన్న శనుగుల మసాలా ఉంది కదా, అది అట్లే ఉందండి. అసలు ఎవరు కూడా టచ్ చేయలేదు. నేను ఒక్క పూట ఏమో తిన్నారు అంతే. మళ్ళా ఏ ఎవరు కొద్ది కొద్దిగా వేసుకొని తిన్నారనమాట. ఇంకా ఎక్కువ ఉంది కూర అది. ఇంకా అదే బాయిల్ అయితే చేసేస్తాను.
ఇప్పుడు టిఫిన్కి ఏమంటే అదే శనగ మసాలా, ఎందుకంటే మనకి ఖర్చు అయిపోవాలన్నమాట కూర అనేది. ఈ రోజే తింటారు, ఇంకా రేపు మన్నాడు పెడితే తినారనమాట. ఇంకా నేనే ఇంకా పోతుంది అన్నట్టుగా నేనే పెట్టుకొని తినాలన్నమాట. ఇంక అందుకోసం అనేసి సరేలేని ఇంకా దానికి తోడు చపాతి కానీ పూరి కానీ చేసేసినానంటే గన బాగా తినేస్తారు. ఇంకేమంటే పూరి చపాతి అంటే మా ఆయనకి గొంతులో కాలుతుంది అంటాడు అనమాట. ఎందుకో తెలియదు ఆయనకి, సెట్ అవ్వదు చపాతి అంటే. కాబట్టి ఈరోజు ఏమంటే పూరి చేసేసినానంటే కన్నా ఇష్టంగా తింటారనమాట. ఇంకా చూస్తాను పిండి ఎంత ఉందో చూసుకొని పూరి అయితే చేసేస్తాను. బిరిబిరిన టైం అవుతుంది అనమాట. దగ్గర దగ్గర సెవెన్ ఫార్టీ ఏమో అవుతుంది టైము. ఎయిట్ థర్టీ ఎయిట్ ఫార్టీకి అంతా హర్షి పాప స్కూల్కి వెళ్ళిపోతుంది. గుడికి వెళ్ళినాక కలుస్తాను. బాయ్.
ఇంకా చూసారు కదా, ఇంకొచ్చేసి పూరి అయితే చేసేసినాను అనమాట. హర్షి పాప మార్నింగ్ టైం ఎందుకో తెలియదు ఎక్కువ అనేది తినదనమాట. దానికి ఎంత ఇష్టమైనవి చేసి పెట్టినా తినదు. ఒక మూడు పూరీలు ఏమో చేసి ఇచ్చినాను అనమాట. మాకైతే చేసుకోలేదు, ఎందుకంటే వేడిగా చేసుకుని తింటే బాగుంటుంది. ఇంకా అనేసి టెంపుల్కి వెళ్ళ వెళ్ళాలి కాబట్టి ఇంత మార్నింగే తినరనమాట. మేము అంతా తినేసరికి నైన్ థర్టీ ఒకసారి టెన్ ట్వెల్వ్ కూడా అవుతుంది నేను తినేసరికి. టిఫిన్ ఇంట్లో పని బట్టి ఫుడ్ అనేది తింటూ ఉంటాను. ఇంకా చూసినారా మూడే మూడు పూరీలు అయితే చేసి ఇచ్చినాను. ఇంకా ఒకటి ఎక్స్ట్రా కూడా చేసి ఇచ్చినాను అనమాట. తినలేదు, మూడు పూరీలు మాత్రమే తినిందనమాట అది. ఇంకా చెప్పాను కదా కూరలు ఏదన్నా ఉన్నాయంటే ఇంకా ఈరోజు చేసిన కూర ఒకవేళ మిగిలిందంటే అది నెక్స్ట్ డే మాత్రమే తింటారనమాట. ఆ నెక్స్ట్ డే అస్సలు తినరు. అమ్మ మూడు రోజులు కూర అంటారనమాట. అది ఎంత కలబెట్టకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా పెట్టినా కూడా అంటే వంట చేసి పక్కన వెంటనే నేను గిన్నెలకు తీసి పెట్టుకునేస్తానమాట. అంటే ఎవరు కలబెట్టకుండా, అది కలబెడుతుంటే మళ్ళీ సద్ది పడిపోతుంది కదా, స్మెల్ వచ్చేస్తుందని కర్రీ చేసి ముందుగానే కొంచెం పక్కన తీసి పెట్టేస్తాను అనమాట. కావాలంటే వేడి చేసుకోవచ్చు అని. చూసారా శనగల మసాలా చాలా బాగుండింది అనమాట ఆ రోజు. శనగల మసాలా అనేది మసాలా ఎక్కువ అయితే లేదు, కొబ్బరి అల్లం వెల్లుల్లి అల్లం అల్లము తెరగడ్డలు తక్కువ వేసి చేస్తున్నాను. చూసారా నా పూరి ఏమంటే ఎట్లా చేసినా కళ్ళు మూసుకొని చేసినా కూడా నా పూరి చాలా మెత్తగా వస్తుందన్నమాట. ఇంకా చేతులకంతా పిండి పిండే ఉంది. ఇంకా హర్షి పాపు పోయి ఫస్ట్ తినిపించేసినానంటే తినేసి తినేస్తుంది. దానికన్నా ఇచ్చినామనుకో ఇంకా నోరు తెరుచుకొని ఉంటుంది. ఒకసారి దాని ఫేస్ చూసినారా ఏమంటే హెడ్ బాత్ అది చేసింది ఆ రోజు, అమావాస్య అనేసి ఆదివారం చేసింది కదా, మండే రోజు మళ్ళీ చేసింది, అందుకు ఆ ఫేస్ అనమాట. ఇంకా గుడికి పోవడానికి బుట్లు అన్నీ కూడా పెట్టుకునేసినాను. ఇంకేమంటే అప్పుడే వచ్చేటప్పుడే హర్షి పాప స్కూల్ ఉంటుందని చెప్పాను కదా, దారిలోనే పిల్లలందరూ వచ్చేసినారు. అందుకే హర్షి పాపను పోయి ఫస్ట్ ముక్కోమన్నాను అనమాట. నాగల దగ్గర పూజ చేస్తున్నాను, శివ శివాలయం లోపలికైతే వచ్చేసినాను అనమాట దీపం పెట్టుకొని.
చూసారు కదా టెంపుల్కి అయితే పోయేసి వచ్చేసినాను అనమాట. ఇంకా అక్కడే వస్తా వస్తా దారిలో అయితే బిలిబిత్రి చెట్టు ఉంది అనమాట. అంటే మూడే మూడు ఆకులు ఉంటాయి, శివునికి చాలా ఇష్టమైన చెట్టు అనమాట. చూసినారా ఇది. ఇంకా ఒక జస్ట్ ఒక చిన్న రెండు మూడు ఆకులు కొంచెం అంటే పెరుక్కొని వచ్చినాను అనమాట. ఇంట్లో శివుని విగ్రహం ఉంది కదా, విగ్రహానికి పెట్టుకోవచ్చు అని.
మరో వసంతం నిండిన ఈ బంధం ఇలాగే నిలవాలి కలకాలం. అదే మాకు ఆనందం. మల్లె పదులు జీవితం మధురం, స్వప్నపు క్షణం. Happy marriage day, happy marriage day, happy marriage day, happy marriage.
ఇంకా చూసారు కదా మా మ్యారేజ్ డే అన్నమాట, ఆగస్టు ఐదు ఆరు. మా పెళ్ళి అయింది వచ్చేసి రెండు వేల పద్నాలుగు ఆగస్ట్ ఐదు ఆరో తేదీ అయిందనమాట. ఇంకా చూసారు కదా మా మ్యారేజ్ డే అనమాట. ఇంకా లాస్ట్ ఇయర్ వచ్చేసి ఆయన లేరనమాట, ఎక్కడికో బెంగళూరుకి ఏమో పని మీద వెళ్ళున్నారు. ఇంకా ఈ ఇయర్ వచ్చేసి ఇంకా పొద్దున లేసి ఇంకా స్నానం చేసుకొని ఇంట్లో దీపారాధన అయితే చేసేసుకున్నాం. హర్షి పాప స్కూల్కి వెళ్ళిపోయింది అనమాట. అత్తమ్మేమో గుమ్మయ్యగారిపల్లికి వెళ్ళింది. ఇంకా నేను మా ఆయన వచ్చేసి ఇంకా గుడికి వెళ్దాం అనేసి గుమ్మయ్యగారిపల్లి గుడికి వెళ్దాం అనేసి ఆ మారమ్మ గుడికి ఇంకా రెడీ అయితే అయ్యామన్నమాట. ఇంకా ఇక్కడైతే కొన్ని ఫొటోస్ అవి తీసుకుంటూ ఉన్నాము.
హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ రోజు వచ్చేసి మంగళవారం అనమాట, జూలై ఆరో తేదీ. ఈ ఆరో తేదీ వచ్చేసి మా మ్యారేజ్ డే అనమాట. ఎందుకంటే పది సంవత్సరాలు పూర్తి అయిపోయి పదకొండో సంవత్సరంలో పడింది అనమాట మాకి. ఇంకా అందరూ కూడా ఆశీర్వదించండి, నేను మా ఆయన ఇలాగే కలిసి మెలిసి హ్యాపీగా ఉండాలనేసి ఆశీర్వదించండి. ఇంకా అన్నట్టు ఇంకా మేమైతే ఇప్పుడు టైం అయితే ఈ రోజు నైన్ థర్టీ అవుతుంది అనమాట. హర్షి పాప స్కూల్కి వెళ్ళిపోయింది. ఇంకా నేనైతే ఇంటి అయితే దీపారాధన చేసేసుకుని చీర అయితే కట్టుకున్నా, సింపుల్ శారీ అయితే కట్టుకున్నాను అనమాట. ఈ శారీ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఏమో పడింది అనమాట. తులసమ్మ పండగ రోజు అమ్మవారికి కట్టినాను, వ్లాగ్ లో కూడా పెట్టున్నాను అనమాట. ఏమంటే బ్లౌజ్ కుట్టించుకోలేదండి, బ్లౌజ్ టైలర్ ఆమె దగ్గరికి ఇస్తే ఆమె కుట్టలేదనమాట. ఇంకా సేమ్ కొంచెం దీనికి అట్లా మ్యాచింగ్ అవుతుంది అన్నట్టుగా నేను మెరూన్ మెరూన్ రెడ్ అనమాట బ్లౌజ్. ఈ బ్లౌజ్ వేసుకొని అయితే శారీ అయితే కట్టేసుకున్నాను. ఒక సెంటిమెంట్ ఉంటుంది కదా, బర్త్డే రోజు మ్యారేజ్ రోజు మాత్రం ఖచ్చితంగా కొత్త బట్టలు అనేది వేసుకోవాలన్నమాట. ఎందుకో నాకు అదొక సెంటిమెంట్, వేసుకుంటే నాకు కొంచెం హ్యాపీగా ఉంటుంది అనేసి. ఇంకా అన్నట్టు ఇంకా ఏమంటే శివాలయంకి వెళ్దాం అనుకున్నాను. ఇంకా మండే రోజు శివాలయంకి అయితే వెళ్ళాను. అది కూడా వ్లాగ్ తీసాను అనమాట, చిన్న వ్లాగ్, అది కూడా దీంట్లోనే యాడ్ చేస్తాను. అది వచ్చేసి ముందర అయితే వచ్చేస్తుంది. ఇంకా అన్నట్టు చెప్పాను కదా, ఇంకా వచ్చేసి ఇంకా మారమ్మ గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. గుమ్మయ్య గారి గల్లి గుమ్మయ్య గారి పల్లి మారమ్మ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇంకా అక్కడికి వెళ్ళి టెంకాయ అయితే కొట్టించుకొని ఇంటికి అయితే రిటర్న్ వచ్చేస్తాం అనమాట. ఎందుకంటే మళ్ళీ నేను ఇంటికి వచ్చి మళ్ళీ హర్షి పాప కుక్ చేయాలన్నమాట, వంట చేయాలి. ఇంకా అది వచ్చేసి వన్ కరెక్ట్ గా వచ్చేస్తుంది. ఇంకా అన్నట్టు పదండి చూద్దాము, గుమ్మయ్య గారి పల్లికి అయితే వెళ్ళిపోతాము.
ఇంకా నేనైతే వచ్చేసి పూజ సామాన్లు అన్నీ పెట్టుకున్నాను అనమాట. ఇంకేమంటే పువ్వులు నేను పెట్టుకోవడానికి పువ్వులు, అమ్మవారికి పువ్వులు, ఒక కొన్ని టెంకాయ, అరటి పండ్లు, టెంకాయ, పసుపు, కుంకుమ తీసుకోవాలి. ఇంకా ఉన్నవి తీసుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి బండి బండి స్టార్ట్ చేయడానికి వెళ్తున్నాను. నేను తలలో అయితే పువ్వులు అయితే పెట్టుకుంటూ ఉన్నాను. చూసారు కదా మారమ్మ గుడికి అయితే వచ్చేసినాం అనమాట, గుమ్మేగారిపల్లి మారమ్మ గుడికి. ఇంకా అమ్మవారిని దర్శించుకొని పసుపు కుంకుమ పెట్టుకుంటున్నాను. ఇంకా అమ్మవారిని అయితే దర్శించుకొని ఇదే గుడిలోనే అమ్మ అత్తమ్మ కూడా సేవకు అనేది వస్తుందన్నమాట. మంగళవారము శుక్రవారము సేవ అనేది చేసుకోవడానికి అయితే వస్తుందన్నమాట. ఈ గుడికి వచ్చేసి ఒక పదకొండున్నర పన్నెండు గంటలకి అయితే గుడి పూజారి గారికి అయితే మారేమ్మ ఒళ్ళోకి వస్తుందన్నమాట. మనం ఏమన్నా అడగాలన్నా ఏమన్నా చేయాలన్నా కూడా ఆయన అడిగితే మనకు అన్ని కరెక్ట్గా చెప్తారన్నమాట. చూసారు కదా అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో. కొన్ని పిక్స్ అయితే తీసుకొని ఇంకా రిటర్న్ అయ్యామన్నమాట. ఇంకా ఇక్కడ చూసారా, ఇక్కడే అనమాట ఆయన కూర్చొని అమ్మ మారమ్మ అనేది ఒళ్ళోకి వస్తుంది అనమాట. ఆయన లేరు, మేము వెళ్ళేసరికి ఉన్నింటి వీడియో తీసుకుని ఉండేదాన్ని. ఇంకా నెక్స్ట్ టైం ఎప్పుడైనా చూపిస్తాను. ఆ వీడియోస్లో కూడా చాలా వరకు ఉన్నిన్నారనమాట ఆయన. మేము అంతమ్మ ఇంతకు ముందర కూడా మామయ్య పేరు పైన ఇక్కడ అన్నదానం కూడా చేయించింది. ప్రతి వారంలో రెండు సార్లు ఇక్కడ అన్నదానాలు అనేది చేస్తారనమాట. ఫుడ్ ఎంతమంది అన్నారా అని ఫుడ్ అనేది పెడతారనమాట ఇక్కడ. ఇంకా అత్తమ్మ కూడా సేవకు అనేది వస్తుంది. ఇంకా ఇక్కడ నేనైతే ఉండిలకైతే మంగళహా మంగళహారతి ఇవ్వడానికి పూజారి గారు లేరనమాట. ఆయన అయితే లేరు. అంటే ఆయన కూడా మా వాసుకు సొంత సొంత బంధుత్వమే, అంటే మాకు మాకు బంధుత్వమే అన్నమాట. వాసు వాళ్ళ పిన్నమ్మ కొడుకు అనమాట ఆయన. చూసారు కదా అత్తమ్మ ఇంకా ఇట్లా సేవ చేయడానికి వస్తుందన్నమాట. ఒక దగ్గర దగ్గర నూట యాభై మంది రెండు వందల మంది భోజనాలన్నీ పెడతారనమాట. ఆదివారము సారీ మంగళవారము శుక్రవారము ఇంకా అత్తమ్మ ఇట్లా ఫుడ్ చేయడానికి అయితే వస్తూ ఉంటారు. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ అనమాట. ఫ్రంట్ సైడ్ ఇంకో రూట్ ఉంది.
ఇంకా ఈవినింగ్ వచ్చేసి ఇంకా కేక్ అయితే కట్ చేసామన్నమాట. అది కూడా హర్షి పాప కావాలా అనేసరికి ఇంకా తీసుకొచ్చుకున్నాము. జస్ట్ హాఫ్ కిలో కేక్ అనమాట. ఇంకా జస్ట్ అట్లా తీసుకొని వచ్చి జస్ట్ వన్ ఫ్లవర్ వచ్చేట్టుగా ఇంకా తీసుకొచ్చుకొని కేక్ కటింగ్ అని చేసుకున్నాం అనమాట. ఇంకా హర్షి పాప బలవంతం పైనే కేక్ కటింగ్ అనేది చేసుకున్నాము. ఇంకా ఆ రోజు ఎంత తెలిసిన టైం మా ఆయన కేక్ తెచ్చేసరికి నైన్ థర్టీ ఏమో అవుతుందన్నమాట. నైన్ థర్టీకి మేము కేక్ కటింగ్ చేసుకున్నాము. ఇంకా శారీ కూడా తీసేసున్నాను. ఇంకా అప్పటికప్పుడు సింపుల్గా అట్లా జస్ట్ అట్లా సైడ్కి వేసుకొని ఇంకా కేక్ అనేది కట్ చేసుకున్నాము. మా ఆయన చూసినారా షార్ట్లోనే ఉన్నారు ఆయన కూడా. ఇంకా టైం అయితే అవుతుంది. ఇంకా అంతా రెడీ చేసుకున్నాను ఫుడ్ తినడానికి. ఇంకా ఆయన అనుకోకుండా కేక్ అయితే హర్షి పాప అడిగిందని ఇది తీసుకొని వచ్చినాడు అనమాట. ఇంకా చూస్తున్నారా, ఇంకా ఇక్కడ వచ్చేసి కేక్ అయితే కటింగ్ చేస్తున్నాము అన్నట్టు. మాకైతే మ్యారేజ్ అయ్యి టెన్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయి టూ పదకొండో సంవత్సరంలోకి పడింది అనమాట. హర్షి పాపకి నైన్ కంప్లీట్ అయ్యి టెన్లో పడింది. మే మాకు టూ హర్షి మా ఫస్ట్ మ్యారేజ్ డేకంతా హర్షి పాప టూ మంత్స్ బేబీ అనమాట. వన్ మంత్ కంప్లీట్ అయిపోయి టూ మంత్స్లో పడింది అనమాట హర్షి పాపకి. ఇంకా చూస్తున్నారు కదా, ఇంకా హర్షి పాప కూడా అప్పుడే టెన్ ఇయర్స్ బేబీ అనమాట. మాకు మొన్న మొన్న పుట్టినట్టు ఉంది అనమాట హర్షి పాప. అంత లోపల టెన్ ఇయర్స్ పాప ఉందనమాట. ఇంకా చూసినారు, ఇంకా కేక్ అయితే కటింగ్ చేయించేసి ఇంకా హర్షి పాప మా ఆయనకి తినిపించేసినాను. ఇంకా ఆయన ఫ్యాన్ ఆఫ్ ఆఫ్ చేయడానికి వెళ్ళాడు. ఇంకా ఆయన కూడా వచ్చేసరికి ఇంకా హర్షి పాపకు కూడా కేక్ అనేది తినిపించినామన్నమాట. ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది. అది అనుకోకుండా దాని బలవంతం పైనే కేక్ కటింగ్ అనమాట. మేము మేము పెద్ద అనుకోలేదనమాట. ఇంకా ఏం వద్దులే అనుకున్నాం అనమాట. ఇంకా అనుకోకుండా జస్ట్ హాఫ్ కేజీ ఇక్కడ చూసినారా, అంతా అత్తే అనమాట మా ఆయన. అమ్మ ఊరికే అట్లా అంటాడు అంటున్నాడు అంతేగాని చేయొద్దని పనులు చేస్తాడు. నా దగ్గర మాత్రము సుప్రభాతాలు బాగా తింటాడు మా ఆయన.
ఇంకా కేక్ అంతా కటింగ్ అయితే అయిపోయింది అనమాట. సింపుల్గా చేసుకున్నాము. టెంపుల్కి అయితే మాకేమంటే కేక్ కటింగ్లు, ఫుడ్ పైన అంత పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. ఏమంటే అర్లీ మార్నింగ్ లేచి ఇంట్లో దీపారాధన చేసుకొని గుడికి ఇద్దరు కలిసి వెళ్తేనే అదొక హ్యాపీనెస్ అనమాట. అంతేనండి, ఈ వీడియో అయితే ఇంతట్లో ఎండ్ అయితే చేస్తున్నాను. మీకు కన్నా వీడియో కన్నా నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching. Take care, bye bye. Please subscribe my channel.